శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. శ్రీ కాశీ విశ్వేశ్వరాయ నమః. ఈరోజు పరమ పవిత్రమైనటువంటి ఆషాఢమాసంలోని గురుపూర్ గురు పూర్ణిమ. మన సాంప్రదాయం ఎటువంటిదంటే అన్ని విధాలా కలిసి వచ్చేట్లుగా మనకి తిథి, వార, నక్షత్రాలు అన్నీ కూడా ఉంటాయి. గురువారము, పౌర్ణిమ, ఆషాఢమాసంలో ఉన్నటువంటి గురు పూర్ణిమ, ఇలా అన్నీ మనకి కలిసి వచ్చేట్లుగా ఈరోజు సంప్రాప్తమయ్యింది. చాలా సంతోషమైనటువంటిది. ఇక్కడ గురు పూర్ణిమ సందర్భంగా ఆచార్య గురువు అయినటువంటి బృహస్పతి ఆచార్య గురువు ఎలా అయ్యాడు, ఆ పదవి అతనికి ఎలా లభించింది అనేది ఒక్కసారి మనం కాశీఖండం ఆధారంగా చెప్పుకుందాం. సరే, బృహస్పతికి ఒక లోకాన్ని ప్రసాదిస్తాడు శివుడు. ఆ శివుణ్ణి అనేక విధాలు స్తుతిస్తాడు బృహస్పతి. ఆటోపారభటిన్ మునీశ్వరుండు తన్నందంద వర్ణింప తచ్చాటు ప్రౌఢికి చేస దూర్జటి మహాశ్లాఘాశిరకంపమున్ జూటీకూట విటంక కోటి విలఠ స్రోతస్వినీ వీచికా కోటి ధాటి రటత్కరోటి కుహ కుహరక్రోడావకాశంబుగాన్. అనేకమైనటువంటి తోటక స్థుతి అంటారు. తోటక స్థుతిలో తోటక వృత్తం, తోటక వృత్తంలో తోటక స్థుతి చేసి బృహస్పతి మాటి మాటికి ఆ శివుణ్ణి స్తుతిస్తూ ఉండగా శివుడు చాలా మహదానందం చెంది శిరకంపము చేస్తూ ఆ వియన్నది అయినటువంటి గంగానది అతని శిరస్సు నుండి ప్ర ప్రవహిస్తూ ఉండగా ఆ స్రోతస్సుని యొక్క వీచికలకు, ఆ ధారకు తాను ధరించినటువంటి ఆ తన చేతిలో ఉన్నటువంటి ఆ సురనది తన చేతిలో పడగా ఆ సురనది యొక్క పరంపరల రవళికి బ్రహ్మకపాల రంధ్రము నిండి మారుమోగుతూ ఉండగా చాలా సంతోషించి ఆ బ్రహ్మకు ఆచార్య పదవిని, ఆచార్య గురువు యొక్క పదవిని విశ్వేశ్వరుడు ప్రదానం చేస్తాడు. అంటే మనకి ఏమి కావాల్సి వచ్చినప్పటికీ ధనం కావాలంటే చెప్తారు, కుబేరుడు తన వద్ద ధనాన్ని నిండుగా పెట్టుకుని సిద్ధంగా ఉంటాడట శివుడు ఎవరికి ఇమ్మంటే వాళ్ళకి ఇవ్వడానికి. కాబట్టి బూడిద రాసుకుని శ్మశాన వాటికలో ఉంటాడు శివుడు అని అని అనుకోకూడదు. అతను చాలా మహత్తు కలిగినటువంటి వాడు శివుడు. ఎవరు ఏమి కోరుకుంటే వారికి ఆ కోరికలు తీర్చేవాడు. ఆ విధంగా ఆ మునీశ్వరుని యొక్క తపస్సుకు మెచ్చి బ్రహ్మకు బ్రహ్మ పదవినిచ్చి, ఆచార్య పదవినిచ్చి, గురువు గురువు అనేటువంటి దేవతల యొక్క గురువు అనే పదవిని సంప్రాప్తింపజేశాడు ఆ విశ్వేశ్వరుడు. కాబట్టి విశ్వేశ్వర ధ్యానము అవశ్యము, కర్తవ్యము.